స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలంలో మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో మహిళలకు 20వ తేదీన స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తూ 40 రోజులు కుట్టు శిక్షణ తరగతులు ఇచ్చి 30 మందికి సగం ధరకే మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఫౌండర్ అండ్ chairman Swarnalatha ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం స్థానిక పాస్టర్ రమేష్ ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉపాధి అవకాశాలు అందించడం కోసం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనేక మంది పేద మహిళలకు అభివృద్ధి పదంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ చైర్మన్ స్వర్ణలత మాట్లాడుతూ, ఎటువంటి ఆధారం లేని నిరుపేద మహిళలకు కుట్టు అల్లికలు కేవలం 40 రోజులు శిక్షణ ఇప్పించి 3500 రూపాయలకే కుట్టు మిషన్ ఇవ్వడం మా సంస్థ యొక్క ప్రత్యేకత అని అన్నారు. ఈ ప్రణాళిక గత 7 సంవత్సరాలుగా అనగా 2018 నుంచి కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాము అని వివరించారు. ఈ కార్యక్రమాలు కేవలం మారుమూల గ్రామాల్లో, అడవి ప్రాంతంలో, ముంపు గ్రామాలలో నివసించే పేద, మధ్యతరగతి, నిరుపేద మహిళలకు ఉపాధి అవకాశాల కోసం చేపడుతున్నామని చైర్మన్ స్వర్ణలత వివరించారు. ఈ కార్యక్రమం పాస్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది.
చేయూతనిస్తూ సపోర్ట్గా నిలబడి మరి ఎన్జిఓ సంస్థల్లో ఏ ఎన్జిఓ చేయనటువంటి గొప్ప కార్యక్రమాలు మరి సబ్సిడీ మీద మిషన్లు ఇస్తూ, టైలర్లుగా తయారు చేస్తూ, గృహిణీలుగా మహిళలు చాలామంది చూడండి, గృహిణీలుగా ఉండిపోతున్న వారిని చైతన్యవంతులు చేసి వారిని అభ్యున్నతి కొరకు చక్కని ఇలాంటి ప్రణాళికల ద్వారా 36 ప్రణాళికలు సిద్ధపరిచారండి. ఈ సంస్థ ద్వారా కుట్టులు, అల్లికలు, మగ్గం వర్క్, ఫెనాయిల్ తయారు చేయటాలు, కొవ్వొత్తులు తయారు చేయటాలు, జూట్ బ్యాగులు తయారు చేయటాలు, ఇంకా అనేకమైన 36 రకాల స్కీములు ఉన్నాయండి. మీరు ఏది నేర్చుకోవాలన్నా ఒక టీం 30 మంది ఉండాలి, మినిమం 30 మంది ఉండాలి. ఇంకా 25 మంది అయితే సబ్సిడీ వస్తుంది, కానీ 30 మంది అయితే సబ్సిడీ ఇంకా బాగా వస్తాయి. ఇంకా 50, 100 మంది అయితే త్వర త్వరగా వస్తాయండి సబ్సిడీ మీకు. అందుకని నేను ఏమంటున్నానంటే ఇంకో సెంటర్, ఇంకో 2-3 సెంటర్లు మీరు సెట్ చేసుకోండి. మీకు త్వరగా మీ గ్రామానికి మంచి లాభం మీరు చేకూర్చుకోండి, అది నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మేడం గారు ఇన్ని సిద్ధపరిచి ఎంతోమంది మహిళలకి ఈరోజు ఆదర్శంగా నిలబడ్డారు. మేమైతే ప్రతి స్టేజ్ మీద చెప్తూ ఉంటాం, మీరైతే ఇక్కడ చాలా సింపుల్గా చేస్తున్నారు. ఇలా మిషన్లు ఇస్తున్నామంటే తెలుసండి, గ్రామంలో సర్పంచ్ గారు వాళ్ళు చక్కగా స్టేజీలు కట్టేసి చక్కగా టెంట్లు ఇవన్నీ వేసి చాలా హడావిడి చేస్తారండి. మరి ఇక్కడ ఈ మిషన్లు ఆ చిన్న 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 మీటింగ్ అయితే ఏం కాదండి, ఇది పల్లెటూరు కనుక ఏదో మీరు ఆసమస్యగా సింపుల్గా చేసేసుకుంటున్నారు. కానీ మరి ఇక ఇంత చక్కని కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన మేడం గారికి ఒకసారి చప్పట్లు కొడుతూ మేడం గారు అమూల్యమైన సందేశాన్ని ఇద్దాం. మనందరం కూడా మరి అధ్యక్షుల వారికి ఈ సమయాన్ని ఇద్దాం.
ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను మా ఆర్గనైజేషన్ తరపున. సో స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా రాష్ట్రం అంతా కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లో పుట్టుకుని 8 జిల్లాల్లో వర్క్ చేసి 4 రాష్ట్రాల్లో వ్యాపించి స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. వేదికను అలంకరించిన దైవజనులకు ప్రత్యేక వందనాలు.
వ్యాప్తి చెందుతుంది శాఖోపశాఖలుగా. మీకు ఏమైతే సోర్స్ ఉన్నాయో ఆ సోర్స్ ద్వారా మా వాళ్ళందరినీ ప్రోత్సహించినట్లయితే చాలా మంచిలేని మా వాళ్ళు. వారు మీరు ప్రోత్సాహం ద్వారా మీరు ఇంకా ఏమైనా మాకు ఏమైనా కలిసి వచ్చేదంటే వాళ్ళకి ఆ కుట్టు మిషన్లు ఇస్తున్నాం, ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక యూనిట్ ఏదైనా అప్పగించినట్లయితే, ఆ యూనిట్ ఏదైనా అప్పగించినట్లయితే ఆ యూనిట్ ద్వారా ఒక 10 మంది కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఆ మిషన్ బట్టలు, షర్ట్లని, ఏదో హాస్పిటల్ కానీ లేకపోతే ఏదో రకరకాలుగా ఆ విధంగా మరి సహాయం చేయగలరని ఈ సభాముఖంగా మీ అందరి ముందు మేడం గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే వచ్చిన దైవ సేవకులు కూడా ప్రభు పేట మరొక్క మారు వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
గట్టిగా కొడదామండి, ఎందుకంటే ఆయన ద్వారాగా ఈ గ్రామానికి అవకాశం వచ్చింది కదండి. మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు, అలాగే మీ అందరి కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు. చక్కని ఈ స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ మీకు పరిచయం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.